Welcome to Vision five T V. Mollywood megastar Mammootty ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నారు. వివిధ జోనర్లో వరుసగా సూపర్ హిట్లు కొడుతున్నారు. ఇక రీసెంట్గా తమిళ డైరెక్టర్ గౌతమ్ వాసుదేవ్ మేనన్తో మమ్ముట్టి ఓ చిత్రం చేయబోతున్నట్లుగా ప్రకటించినట్లు సంగతి తెలిసింది. తాజా బజ్ ప్రకారం యాక్షన్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ చిత్రంలో సమంతను హీరోయిన్గా తీసుకోవాలని చర్చలు జరుగుతున్నాయంట. మరి ఈ చర్చలు ఫలిస్తే సమంత మరోసారి సౌత్లో బిజీ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ సమంత ఈ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే గౌతమ్ మీనన్తో హ్యాట్రిక్ సినిమా అవ్వనుంది. ఇంతకు ముందు గౌతమ్ మీనన్ డైరెక్టర్తో ఏమాయ చేసావా ఎటో వెళ్ళిపోయింది మనసు చిత్రంలో శ్యామ్ యాక్ట్ చేసింది. ఇందులో ఏమాయ చేసావా సమంత డెబ్యూ మూవీ కావడం విశేషం. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ జూన్ పదిహేనున చెన్నైలో ప్రారంభం కానుంది. జూన్ ఇరవైన మమ్ముట్టి సెట్స్లో జాయిన్ అవుతారు. గతంలో మమ్ముట్టి సమంత కలిసి ఓ యాడ్లో నటించారు. మమ్ముట్టి ప్రొడక్షన్ బ్యానర్ అయిన మమ్ముట్టి కంపెనీ ఈ చిత్రాన్ని నిర్మిస్తుందంట. మరోవైపు మమ్ముట్టి ఇటీవల టర్బోతో విజయాన్ని అందుకున్నారు. అంతకుముందు భ్రమయుగం చిత్రంలో బ్లాక్ బస్టర్ కొట్టారు ఈ స్టార్ హీరో. ఇలా వరుసగా సూపర్ హిట్స్ అందుకుంటూ తన హిట్ ట్రాక్ను కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం కడుగొన్నావా, బరువు యాత్ర, బజూకా చిత్రాల్లో బిజీగా ఉన్నారు మమ్ముక. మరోవైపు సమంత సిటాడెల్, హనీ బన్నీ అనే హాలీవుడ్ టీవీ సిరీస్తో నటిస్తుంది. త్వరలోనే ఇది విడుదల కానుంది. ఇందులో వరుణ్ ధావన్ లీడింగ్ రోల్లో నటిస్తున్నాడంట.